మామ, ఈ వీడియో కేవలం ఓటింగ్ పోల్ వివరాలకు సంబంధించిన వీడియో. ఓటింగ్లో ఎవరెవరో ఏ ఏ పొజిషన్లో ఉన్నారో క్లియర్ కట్గా మనం తెలుసుకుందాం. విషయం ఏంటంటే, ఈ సీజన్లో వన్ సైడెడ్గా తనూజ గెలిచేస్తుంది అనుకున్న వాళ్ళందరికీ షాక్ ఇచ్చేసాడు కళ్యాణ్. మీరు వింటున్నది కరెక్టే. నిన్న ఒక్క ఎపిసోడ్ పాజిటివ్గా పడిందో లేదో కళ్యాణ్ వెళ్ళి ఫస్ట్ ప్లేస్లో కూర్చున్నాడు, సెకండ్ ప్లేస్లో తనూజ ఉంది. అసలు మామూలుగా లేదు. థర్డ్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు, ఫోర్త్ ప్లేస్లో సుమన్ శెట్టి, ఫిఫ్త్ ప్లేస్లో సంజన గారు. టాప్ ఫైవ్ అయితే వీళ్ళు ఉన్నారు. కింద నుండి అయితే కనుక నిఖిల్ లాస్ట్, తర్వాత డెమోన్ పవన్, తర్వాత గౌరవ్. గౌరవ్ ఎందుకురా సెకండ్ ప్లేస్లో కింద నుండి సెకండ్ ప్లేస్లో ఉన్నాడు అనుకుంటే మాత్రం అందరూ వన్ సైడెడ్గా టార్గెట్ చేయడం సింపతి క్రియేట్ అయింది జనాల్లో. మామ, ఈ సీజను ఎవరు విన్నరు అవుతారు అని చెప్పి చెప్పి మనం కరెక్ట్గా చెప్పలేం. అటు ఇమానీలా, ఇటు తనుజానా, ఇటు కళ్యాణ. కళ్యాణ్ అయితే మాత్రం రోజు రోజుకి రోజు రోజుకి తన ఆటను మెరుగుపరుచుకుంటా ఫస్ట్ ప్లేస్లో కూర్చున్నాడు ప్రజెంట్.